హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పనులు అయినాయా అండి? ఈరోజైతే నేను మా లంచ్లోకి అయితే దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. నాకు మిక్సీ ఉన్నా కూడా రోట్లో నూరుకోవడం అలవాటు అండి. ప్రతిదీ కూడా రోట్లో నూరుకొని తింటేనే బాగుంటుంది టేస్ట్. ఇక్కడేమో మన సైడ్ లాగా రోళ్ళు దొరకవండి, అందుకని ఇదైతే కొనుక్కొచ్చుకున్నాను. బాగుందన్నమాట. చిన్న చిన్నగా మసాలాలు నూరుకోవడానికి కానీ పచ్చళ్ళు నూరుకోవడానికి కానీ ఏదైనా కూడా బాగుందన్నమాట. సో ఈరోజు అయితే రాత్రి బంగాళదుంప ఫ్రై చేశానండి. బంగాళదుంప ఫ్రై ఉంది, ప్లస్ అందుకని ఇంకా మళ్ళీ నంచుకోవడానికి కూడా ఉండిద్దిలే అని చెప్పేసి చట్నీ కూడా చేస్తున్నాను. దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒక చిన్న కన్ఫ్యూజన్ అండి నాకు. నేను అంతకుముందు కూడా చాలా ఓల్డ్ వీడియోస్లో ఒకసారి అయితే దొండకాయ పచ్చడి పెట్టానన్నమాట. ఈ యాక్చువల్గా ఈ స్టేట్లో వాళ్ళకి తెలియదు దొండకాయ పచ్చడి, పచ్చిమిరపకాయ టమోటా పచ్చడి తెలియదు అనమాట. నేను మా ఇంట్లో వాళ్ళ వరకు అయితే అలవాటు చేశాను, మిగతా వాళ్ళకైతే తెలీదు. ఒకసారి వీడియో పెట్టినప్పుడు ఏం జరిగిందంటే ఒక అక్క నాకు కామెంట్ చేసింది. నేను దానిలో పెద్ద ఉల్లిపాయలు చిన్నులపాయలు రెండు వేసాను అనమాట. అయితే ఆ అక్క అయితే నాకు కామెంట్ పెట్టింది, నువ్వు చేసింది బాగానే ఉంది కానీ దొండకాయ పచ్చడిలో పెద్ద ఉల్లిపాయ వేయరు అని చెప్పేసింది అనమాట. పెద్ద ఉల్లిపాయ అంటే తెల్లగడ్డ, ఇది ఎర్రగడ్డ అంటారు కదండి కొన్ని సైడ్లు, ఇదనమాట. ఇదిగోండి ఉల్లిపాయ, ఉల్లిపాయ అనమాట. ఉల్లిపాయ వేసుకోర్రా నువ్వు వేసావు అని చెప్పి అంది. కాకపోతే మా సైడ్ అయితే మేము ఆంధ్ర అండి, మాది అయితే ఆంధ్రాలో మేము వేస్తామండి పచ్చడి. పచ్చడిలో చిన్నులపాయ వేస్తాము, ప్లస్ పెద్ద ఉల్లిపాయ కూడా వేస్తాము. మేమైతే పెద్ద ఉల్లిపాయ అంటాము, వేస్తాము. కానీ ఆ అక్క అయితే వేయరురా పెద్ద ఉల్లిపాయ వేయరు దొండకాయ పచ్చడిలో అనేసి అందనమాట అని కామెంట్ చేశారు అక్క. అసలు ఇంతకీ ఈ దొండకాయ పచ్చడిలో వేస్తారా వేయరా, ఎర్రగడ్డ వేస్తారా వేయరా? మీలో ఎవరైనా కానీ నాకు చాలా రోజుల నుంచి అక్క చెప్పిన కానీ మైండ్లో కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో అసలు వేస్తారా వేయరా అనేది అయితే మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక క్లారిటీగా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? మీ కామెంట్ చేయడం వల్ల నా మైండ్లో కన్ఫ్యూజన్ అయితే పోయిద్ది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి తప్పకుండా, తెలుసుంటే అసలు వేస్తారా వేయరా అనేది, ఓకేనా? Bye friends.